హే మారు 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 మస్కా మారు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. చేసేదన్నా లేచిరానే టీలు టిఫిన్లు అయినా? మనమైతే 2 టైమ్స్ టీ తాగినాం. అరే నమస్తే నమస్తే, నోడు తాగినాం టీ, మంచి పని చేసినాం. బట్ పోతే 2 టైమ్స్ టీ తాగినాం. బట్ పోతే నిన్న ఒక్కరోజు 2 కార్లు, 2 కార్స్ సోల్డ్ అవుట్. చూసిరుగా స్క్రీన్ మీద. నిన్న మనం i20 పెట్టినాం నిజామాబాద్ నుండి, సారీ ఆర్మూర్ నుండి. ఇదే కార్ని సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుండి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కాంగ్రాలేషన్. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి ఆల్టో. ఈ కార్ని మనం హైదరాబాద్ నుంచి పెట్టినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ నార్కెట్పల్లి నుండి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కాంగ్రాలేషన్. నిన్న ఒక్క రోజు 2 కార్లు సోల్డ్ అయినాయి. బట్ వీడియోలోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల కొమిడియాల్ అంట మండల్, కొమిడియాల్ మండల్ నుండి అన్న మనకు Maruti Ertiga VDI 2013 manufacturing, 2014 registration, 2029 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, central locking, AC working ఉంది. కంపెనీ పెయింట్ పడిపోతే 2-3 పీస్ టచ్అప్స్ అయినాయి. కొంచెం డిక్కీ కొంచెం ఐ పీస్ కొంచెం లైట్గా టచ్అప్స్ అయినాయి. నాన్ ఐడెంటి కార్ అంటున్నారు. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 1,80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ 4,30,000 అన్నారు, 4 ల్యాక్ అన్నారు, 3,80,000 అన్నారు. మనం 3,80,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 7 సీటర్ అన్న Maruti Ertiga VDI total good condition అంటున్నారు. చూడండి, 3,80,000లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరూ Saif Cars లక్ష్యం. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
Maruti Ertiga VDI model 2013 manufacturing, 2014 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కొమిడియాల నుండి పెట్టారన్న. ఓకేనా? బట్ పోతే power steering, all power window, central locking, AC working, company paint, non accident, only 1-2 piece touch-ups అయినాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available ఉన్నాయి. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. 7 సీటర్ అన్న. ఓకేనా? బట్ పోతే 80% టైర్స్ ఉన్నాయి. 1,80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది.
సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 4,30,000 అన్నారు, 4 lakh అన్నారు, 3,80,000 అన్నారు. మనం 3,80,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? 1,80,000 kilometers reading తిరిగింది, 80% టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, 7 సీటర్, సెకండ్ ఓనర్ అని మెన్షన్ చేసిరు. బట్ పోతే ఇది టీఎస్ నెంబర్ అన్న, అంటే ఇది నా ఐడియా ప్రకారం ఇది అదర్ స్టేట్ కార్, ఇది ఇక్కడిది కాదు, ఓకేనా? అదర్ స్టేట్ అంటే ఢిల్లీ కారు కావచ్చు, ఢిల్లీ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి టీఎస్ నెంబర్ వచ్చింది. 2014 జనవరిలో మనకు టీఎస్ నెంబర్ అనేది లేదు. 2014 6th month తర్వాత మనకు టీఎస్ నెంబర్ అనేది ఇష్యూ అవుతుంది. కాబట్టి ఇది అదర్ స్టేట్ కారు. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్కి 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 20,000, below 50,000, below 1 lakh, below 2-3 lakhs కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలని. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి, ఓకేనా? Maruti Ertiga VDI 2013 ending manufacturing, 2013 manufacturing, 2014 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఓకేనా? లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యాబ్ ఉంది. బట్ పోతే 3,80,000లో నెగోషియబుల్, తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, 7 సీటర్, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి, ఓకేనా? ఉంటారు. బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే. Good morning, good morning, good.